హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri Real Estate. మీరు చూస్తున్న వీడియో 18 ఎకరాల ల్యాండ్, మొత్తం ఎర్ర పొలము. ఇందులో 11 ఎకరాల తరి పొలము, 7 ఎకరాల పత్తి చేను. ఓనర్ ఒక్కడే. ఈ ల్యాండ్ వచ్చేసి నల్గొండ టు 15 కిలోమీటర్లు, నల్గొండ నుంచి 15 కిలోమీటర్లు, నల్గొండ నుంచి మిర్యాలగూడ వెళ్ళే డాంబర్ రోడ్డు నుంచి 5 కిలోమీటర్ల దూరము. ల్యాండ్ ముందు 30 ఫీట్ల డాంబర్ రోడ్ ఉంది. ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి 500 మీటర్ల దూరం ఉంటుంది. సో ఈ 18 ఎకరాల ల్యాండ్లో మూడు బోర్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది, ఎలాంటి ఛార్జెస్ ఉండవు. మీకు ఇలాంటి ఏవైనా అమ్మాలన్నా కొనాలన్నా యూట్యూబ్లో ప్రమోషన్ చేయాలంటే ఫ్రీగా సర్వీస్ చేస్తాను నేను. నాకు కన్సల్ట్ చేయొచ్చు, లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 42 లక్షలు ఒక ఎకరం చెప్తారు. నచ్చితే కుదిరితే మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ ఉంటుంది. ఓనర్ మాత్రం ఒక్కడే. మొత్తం 18 ఎకరాల ల్యాండ్, రెడ్ సాయిల్, మొత్తం ఎర్ర పొలము. సో తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎలాంటి ప్రాపర్టీస్ అయినా మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ మీరు చేయవలసింది ఒక షేర్, సబ్స్క్రైబ్, ఒక లైక్, వీలైతే ఒక కామెంటు. ఎవరి ప్రాపర్టీ అయినా సరే నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తా, నాకు కన్సల్ట్ చేయండి. లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది. సో ఈ ల్యాండ్ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 42 లక్షలు చెప్తుండ్రు, నెగోషియబుల్ ఉంది. So please subscribe, share, like and comment, please.